క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనల గ్రంథము ఇరవై నూట ఇరవై ఐదో అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెహోవా యందు నమ్మిక ఉంచాలన్నమాట. మొట్టమొదటిగా చూసినట్లయితే చాలా మంది దేవుని యొక్క వాక్యం ద్వారా కొత్త నిబంధనలోను అదేవిధంగా పాత నిబంధనలు చూసినట్లయితే విశ్వాసం కలిగి నమ్మకం కలిగి వచ్చిన వారికి వారు ఊహించిన వాటికంటే కూడా దేవుని యొక్క మేలు చూసి ఉన్నారనమాట. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఆ యొక్క కొండ ఇక్కడ నుంచి అక్కడ పో అంటే వెళ్తుందనమాట. కొంతమంది అవిశ్వాసంతో వస్తుంటున్నారనమాట. దేవుని మందిరానికి వస్తారు, ఇక ఇన్ని రోజులుగా ఉన్నానే నాకు ఈ యొక్క అనారోగ్యం నుంచి నాకు విడుదల లేదే, ఇన్ని రోజులుగా వస్తున్నానే నాకు ఈ యొక్క సమస్యల నుంచి నాకు విడుదల లేదే, ఇన్ని సంవత్సరాలుగా దేవుణ్ణి నమ్ముకుని ఉన్నానే, అయితే నాకు ఈ యొక్క సమస్యల నుంచి నాకు విడుదల లేదని చాలా మంది అనుకుంటున్నారనమాట హృదయంలో. అదే విధంగా దావీదు అనే యొక్క భక్తుడు చెప్తున్నాడు, దేవుడి యందు నమ్మిక ఉంచి ఆయనను యెహోవా యందు నమ్మిక ఉంచు వారు కదలక నిత్యము సీయోను కొండ వలె నుందురు. ఆయన పట్ల మనము నమ్మిక ఉంచాలన్నమాట. ఆ యొక్క వ్యక్తి కొత్త నిబంధన మనం చూసినట్లయితే గుడ్డివాడు అయినప్పటికీ విశ్వాసం కలిగి ఆయన ఎప్పుడైతే దేవా నన్ను స్వస్థపరచన్నప్పుడు ఆ క్షణంలోనే ఆ యొక్క వ్యక్తి చూపు పొంది ఉన్నాడు. చాలా మంది చూసినట్లయితే ఆ క్షణములోనే వాళ్ళు స్వస్థ పొంది ఉన్నారనమాట. చాలా మంది స్వస్థత గాని దేవుని యొక్క ఆశీర్వాదములు పొందకుండా ఉంటున్నది ఏమి ఎందుకు కారణం అంటే వాళ్ళు అవిశ్వాసం కలిగి ఉంటున్నారన్నమాట. చూడు చూసిన వారు కాదు కానీ చూడక నమ్మిన వారు ధన్యులు అని చెప్పి ఉన్నారనమాట. అదే విధంగా మనము నమ్మిక ఉంచి ఏ విషయంలో అయినప్పటికీ కూడా ప్రార్థన పూర్వకంగా వాక్యానికి అదేవిధంగా వాక్యానికి తగ్గ జీవితం మనం జీవించి మనం ఏదైతే అడుగుతున్నామో అది దేవుని చిత్తమా కాదని గ్రహించి నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా అది నువ్వు జవాబు పొందుకుంటావని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా దేవుని పట్ల మనం నమ్మిక ఉంచి సీయోను కొండ వలె మనము కదలక నిత్యము ఉంటామన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన పైన మనం ఆధారపడాలి, ఆయనను మనము ఆశ్రయించాలి. ఆయన వాక్యానికి ప్రతిరోజు కూడా మనము లేచిన వెంటనే వాక్యానికి ప్రార్థనకు మనం ముఖ్య ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తే ఆ రోజంతా కూడా దేవుడే మన పక్షంలో ఉండి నడిపిస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఒక వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు. దేవా, మాతోను ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు మాట్లాడి ఉన్నారని ప్రభు పేరట మనవి చేస్తూ, అదే విధంగా దేవా మీరే మాతో సూటిగా మాట్లాడుతున్నారని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.